కోసం రాజమండ్రి మెయిన్ రోడ్ లో రోజ్ స్ట్రీట్ పేరుతో నూతన షాప్ ప్రారంభించినట్లు రోజ్ మిల్క్ యజమానులు గుబా రామచంద్రరావు అనుకుమారుడు రిషి శ్రీకాంత్ తెలిపారు రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ మోహన రోడ్డు మీద కొత్తగా ప్రారంభించిన రోజు స్ట్రీట్ షాపు వివరాలను వారు వెల్లడించారు తన తండ్రి గుబా సింహాచలం పంతొమ్మిది వందల యాభైలో మెయిన్ వద్ద తోపుడు బండి మీద రాజమండ్రి రోజ్ మిల్క్ పేరుతో వ్యాపారం ప్రారంభించారని పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు ఆయన కొనసాగించారని గుబా రామచంద్రరావు తెలిపారు పంతొమ్మిది వందల ఆరు నుంచి తన తండ్రికి తాను సహాయకంగా వ్యాపారం చేసేవాడినని అనేక మంది ప్రముఖుల ఇళ్లలో జరిగే ఫంక్షన్లకు రోజు మిల్క్ సరఫరా చేసినట్లు వివరించారు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు దివసీ మా బాధితుల సహాయార్థం రాజ్మండ్రి వచ్చిన మహానటులు ఎన్టీ రామారావు అక్కినే నాగేశ్వరరావుకు తమ రోజ్ మిల్క్ అందించామని సంతోషంగా తెలిపారు ఇది రోజ్ మిల్క్ అనేది పేరెంట్ కంపెనీ నాన్నగారి సంస్థ స్ట్రీట్ అనేది ఒక చైల్డ్ కంపెనీ ఒక ఎండోర్సర్ కంపెనీ అంటే ఒక సబ్ బ్రాండ్ కంపెనీ ఆ దాంట్లో మన ఒరిజినల్ క్వాలిటీ అనేది మనం అందజేయడానికి స్టార్ట్ చేస్తున్నాం రోజు మేము నాన్నగారు వాళ్ళు ఇప్పుడు దీంట్లో మేము అడ్రస్ చేసిన ఛాలెంజ్ ఏంటంటే సార్ రోస్ స్ట్రీట్ అనేది కార్స్ లో రోజ్ మిల్క్ బాదం మిల్క్ పిస్తా మిల్క్ ఈ మూడు ఫ్లవర్ మిల్క్స్ కాకుండా మా స్టార్ ఐటమ్స్ అయిన కోవా రబడీ కోవా అండ్ ఆల్సో ద ఏన్షియంట్ ఫలూదా అనేది ఈ ప్రజెంట్ తరానికి తగ్గట్టు జెన్సీ తరానికి తగ్గట్టు ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ కి తగ్గట్టు ప్రీమియం ప్రజెంటేషన్స్ లో ప్రెసెంట్ చేయడం అనేది జరుగుతుంది సో ఇది ఎందుకు చేసాము స్ట్రీట్ అనేది ఎందుకు లాంచ్ చేసాము అంటే చాలా మంది మెయిన్ రోడ్ వరకు వచ్చి తాగలేకపోతున్నారు సో ఇన్ ఆర్డర్ టు ఇంక్రీస్ యాక్సెసిబిలిటీ అంటే మీరు ఎక్కడికైనా విత్ ఇన్ కార్ కెన్ గ్రాబ్ అండ్ గోదావర్ ప్రొడక్ట్ రైట్ ఎక్కడైనా సరే మా హా మా ప్రొడక్ట్ ని ఎన్హాన్స్ చేయొచ్చు నాట్ ఓన్లీ దిస్ వి ఆర్ ఎయింగ్ టు ఎక్స్పాండ్ అరౌండ్ హండ్రెడ్ కార్స్ ఇన్ ఆర్ ఫ్యూచర్ ఎక్స్పెన్షన్ ఆల్ ఓవర్ ఇండియా నేషనల్లీ అండ్ ఇంటర్నేషనల్లీ ఆల్సో एपीके यस ऑलरेडी yes, uh, इपुड रोस्टेड कास्टर राजमंडी रोस्टमिल केर मेदा रिटेल काउंटर्स अनेदी फ्रैंचाइसीज रन అవుతున్నాయి రోస్టెడ్ విల్ ఆల్సో బి ఎ సూన్ ఫ్రాంచైజీ మోడల్ ఎట్రాస్ ఎట్రాస్ ఇండియా అండ్ ఇంటర్నేషనల్ ఫ్రాంచైసిస్ డౌట్స్ సో మేజర్ గా మేము ఎందుకు డిఫరెన్షియేట్ అవుతున్నాం మార్కెట్ లో ఇన్నేళ్లుగా ఎందుకు రాణిస్తున్నాం డెబ్బై నాలుగు ఏళ్ళుగా రాణించడానికి కారణం ఏంటంటే నైంటీ పర్సెంటేజ్ మా సరుకు అంతా కూడా సొంత సరుకు ఇన్ హౌస్ ప్రొడక్షన్ లో స్టార్ట్ చేస్తాం బేసిక్గా మా పాలు కానీ ఇవన్నీ కూడా ఓన్ డైరీ ఫార్మ్స్ నుంచి మేము క్వాలిటీ మెయింటైన్ చేసుకుంటూ వచ్చిన ఫార్మ్స్ సో బేసిక్ గా ఇవి వచ్చినవన్నీ కూడా సార్ మామూలుగా వచ్చేవన్నీ కూడా యుఎస్ మిల్క్ లో వస్తాయి అంటే ఆరు నెలలు నిల నిల్వ ఉంటుంది కానీ మేము తెచ్చేది హార్డ్లీ ఎవ్రీ డే ఫ్రెష్ మీకు మిల్క్ ప్రొడ్యూస్ వస్తుంది ఎవ్రీ డే మేము స్టాక్ ఫిల్ చేస్తూ ఉంటాం హండ్రెడ్ పర్సెంట్ ఫామ్ ఫ్రెష్ ప్యూర్ మిల్క్ ఇది మళ్ళీ రీఇన్వెంట్ చేయడానికి నేను ఢిల్లీలో చూసినప్పుడు ఐటీసీ వాళ్ళ లాంచ్ చేసిన కార్డ్స్ కానీ వేరే పెద్ద మల్టీనేషనల్ కార్పొరేట్ కంపెనీస్ లాంచ్ చేసిన కార్డ్స్ అన్ని కూడా ఆ మోడల్స్ బిజినెస్ మోడల్స్ సరీ చేసి మా బిజినెస్ మోడల్ లోకి రీఇన్వెంట్ చేయడం జరిగింది సో అన్ లైక్ అదర్ కంపెనీస్ విచ్ ఆర్ డైరెక్ట్లీ ఫ్రమ్ ఫ్యాక్టరీ టు కార్డ్స్ ఆర్ కంపెనీ విచ్ కార్డ్ టు కార్డ్ సో అంటే మేమే మేము మా కథ స్టార్ట్ అయిందే కార్ట్ మీద సార్ సో నాన్నగారు నైన్టీ టూ వరకు కూడా కార్ట్ మీదే తోపుడు బండి మీదే తోయడం స్టార్ట్ చేశారు నైన్టీ టూ లో ఫ్రాంచైజీ అనేది ఒకటి పెట్టారు అప్పుడు దాకా కూడా నలమంచ చివర మాది బండి ఉండేది మొత్తం అందరూ తాగే వాళ్ళంతా కూడా బండి మీదే తాగారు సో ఇన్ ఆర్డర్ టు బ్రింగ్ ద వింటేజ్ ఫీల్ ద కల్చరల్ ఫీల్ బ్యాక్ సో విఆర్ ఇంట్రడ్యూసింగ్ అవర్ మోడల్ రీఇంట్రడ్యూసింగ్ అవర్ మోడల్ అగేన్ ఇంటూ రోస్ స్ట్రీట్ ఈ రోస్ స్ట్రీట్ లో వీఆర్ గోయింగ్ టు ఎన్ హ్యాండ్స్ ఈట్ సిప్ ఫ్రేగ్రెన్స్ ఎవ్రీథింగ్ రైట్ సో ఇదొకటే కాకుండా దీంట్లో మొదటి ఇనిషియేటివ్ గా కార్డ్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది ఈ కార్డ్స్ అనేది మా తాతగారు మోడల్ స్టార్ట్ చేసి దాన్ని డెడ్ అవ్వకుండా కాపాడి మళ్ళీ అందరికీ అదే రూపంలో గాజు గ్లాసుల్లో గాజు గ్లాసుల్లో మన గాజు గ్లాసు వింటేజ్ వింటేజ్ స్టైల్లో మళ్ళీ లాంచ్ చేయడం జరిగింది ఈ మోడల్ సో ఇప్పుడు ఈరోజు స్టార్ట్ అయ్యింది అందరికీ నమస్కారం అందరికీ నమస్కారం మా పేరు గుప్ప రామచంద్రరావు రాజమండ్రి రోజు మిల్క్ అనేది పంతొమ్మిది వందల యాభై నుండి నా తండ్రి గారైన ఉబ్బా గారు ప్రారంభించారు ఆయన పంతొమ్మిది వందల యాభై నుండి పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు ఆయన ఆధ్వర్యంలో ఈ రోజు గురుకు వ్యాపారం కొనసాగేది పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి నేటి వరకు అంటే రెండు వేల ఇరవై నాలుగు వరకు నా ఆధ్వర్యంలో పెరుగుతుంది వ్యాపారం నేను పంతొమ్మిది వందల ఆరు నుండి కూడా మా నాన్నగారికి నా సహాయ సహకారాలు అందించేవాడిని చదువుకుంటూ ఆ రోజు పదో తరదు పది సంవత్సరాల వయసు నుంచి కూడా ఈ రోజు వ్యాపారంలోనే ఉన్నాను పంతొమ్మిది వందల ఆరు నుండి అనేక రకమైన ఆర్డర్స్ రాజమండ్రి బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మహంకాళి సూర్యనారాయణ గారు పంతొమ్మిది వందల ఆరులో మొట్టమొదటిసారిగా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినప్పుడు నేను పదిహేను వందల మందికి రోజు చేశాను వాళ్ళ అబ్బాయి రమణ మా క్లాస్మేట్ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో టెలిఫోన్ ఎక్స్చేంజ్ ఆయకర్ భవన్ ప్రారంభోత్సవానికి కూడా నేను రోజు చేశాను ప్రారంభోత్సవానికి కూడా చాలామంది ప్రముఖుల వివాహ ఫంక్షన్లకి వాటికి కూడా నేను రోజు మిల్క్ అందించేవాడిని పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుండి కూడా రాజమండ్రి ప్రముఖ వ్యాపారవేత్త రామ్ కుమార్ చౌర్ కుమారుడు గోపాల్దాస్ చౌర్ వివాహానికి కూడా నేను రోజు మిల్క్ అందించడం జరిగింది సంపత్ కుమార్ బంగ్ ఇంట్లో ప్రతి వివాహానికి కూడా నేను రోజు మిల్క్ ఇచ్చాను ఇలాగా రెండు వందల ఎనభై రెండులో నాన్నగారికి అస్వస్థత కారణంగా ఈ మిల్క్ వ్యాపారం నుంచి పెట్టడం జరిగింది ఆ రోజుల్లో రెండు వందల డెబ్భై ఏడులో ఎన్టీ రామారావు ఏఎన్ఆర్ బిసీఎమ్మ తుఫాను బాధితులకి వచ్చినప్పుడు కూడా నేను వాళ్ళకి రోజుములకి ఇవ్వడం నా చేతులతో రోజు ఇవ్వడం జరిగింది నేడు ఈ రోజుని చాలామంది చెట్టు పేరు చెప్పి కాయల ముఖిన వాళ్ళు ఎక్కువైపోయారు మొక్కగా ఉన్నప్పుడు నీరేసిన వాళ్ళు ఎవరూ ఉండరు అది మహా ఉక్షం వందలాది మంది రాలిడేస్ పడుతుంటారు అలాగా ఈ రోజుని రోజు మిల్క్ వ్యాపారం కోసం నేను రోజుకి ఎయిటీన్ అవర్స్ కష్టపడి పనిచేసేవాడిని ఈ రోజున చాలామంది మా పేరుని వాడుకోవడం జరుగుతుంది అందువల్లనే మేము నా నా కుమారుడు ఋషిక్ శ్రీకాంత్ థర్డ్ జనరేషన్ మూడో తరం మా వారసుడు ఇతను రోస్ స్ట్రీట్ అనే కొత్త కంపెనీ లాంచ్ చేస్తున్నాడు దానికి కారణం ఎవరు పెడితే వాళ్ళు ఈ దీన్ని వాడేసుకుంటున్నారు వాడుకుంటున్నారు దాని అందువలన ఈ రోజున కొత్త కంపెనీ ప్రారంభించడం జరుగుతుంది ఇది ఇది సెకండ్ బ్రాంచ్ అండి ఇది ఇప్పుడు గత సంవత్సరం నా కుమారుడు ఫ్రాంచెస్ అనే కొత్త కాన్సెప్ట్ తోటి నలభై ఐదు ఫ్రాంచైస్ ఇవ్వడం జరిగింది హైదరాబాద్ వైజాగ్ విజయవాడ కాకినాడ భీమవరం పాలకొల్లు చాలా ప్రాంతాల్లో ఫ్రాంచైజ్ అని ఇవ్వడం జరిగింది ఈ సంవత్సరం నా కుమారుడు ద్వారా రోస్ స్ట్రీట్ అనే బ్రాండ్ ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ ఫారము స్థాపించడం జరుగుతుంది మేము మా ఓన్ నా ఓన్ డైరీ నుంచి సేకరించిన పాలు సెవెంటీ పర్సెంట్ మిల్క్ మేము వాడేది నా ఓన్ డైరీ నుంచి సేకరించిన మిల్క్ తోటి చేస్తున్నాం వీక్లీ వన్స్ వెళ్ళి వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటి అనేది చెక్ చేస్తూ ఉంటాడు క్వాలిటీ క్వంట్రాల్లో ఉంటాడండి మరి యా గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి మై నేమ్ ఇస్ సర్షిక్ శ్రీకాంత్ నేను నా ఫ్యామిలీ బిజినెస్ లో థర్డ్ జనరేషన్ ఎంటర్ప్రీనియర్ సార్ బేసిక్గా మా తాతగారు ఈ మా బ్రాంచ్ ద ఫౌండర్ ఈస్ ద గుబ్బ సించలం గారు సార్ నైన్టీన్ ఫార్టీ నైన్లో లో ఇది అయినది జరిగింది ఫస్ట్ ఆయన స్టార్ట్ చేసిన బిజినెస్ అంతా కూడా మన కాటు అంటే సోపర్ బండి మీద పాలు ఐసు అవన్నీ పెట్టి వంద రెండు వందల కేజీల బండి మీద మనం ఆ కాట్ అనేది మూవ్ చేయడం జరిగింది అక్కడ నుంచి స్టార్ట్ అయ్యింది మన రోజు మిల్క్ కథ అనేది కాట్ ద్వారా స్టార్ట్ అయ్యింది ఫస్ట్ ఆఫ్ ఆల్ సో అక్కడ నుంచి తాతగారు ఒక ఎయిటీ ఎయిటీ టూ వరకు మా నాన్నగారు చూసుకో తాతగారు సపోర్ట్ చేసేవారు పన్నెండేళ్ళ నుంచి మా నాన్నగారు టేక్ ఓవర్ చేయడం జరిగింది ఆ పరం పేరే రాజమండ్రి రోజ్ మిల్క్ రోజ్ మిల్క్ సెంటర్ అనే నామకరణం చేసి మన నల్లమందు సందు చివరిన ఫస్ట్ బ్రాంచ్ రోజ్ మిల్క్ ఒరిజినల్ బ్రాంచ్ అనేది నల్లమందు సందు చివర చాలా చేసి రోజ్ మిల్క్ సెంటర్ అనేది పెట్టడం నల్లమొంచ చివర పెట్టడం జరిగింది అది మా ఫస్ట్ ఏకైక బ్రాంచ్ రాజమండ్రిలో దాని తర్వాత ఇప్పుడు ఇరవై రెండు వేల ఇరవై రెండు వరకు నలభై రెండు ఏళ్ళ వరకు నాన్నగారు పట్టు వదలకుండా ఈ ప్రా ఈ సంస్థ నడిపించారు అందరూ ఆదివారం సెలవు ఉంటుంది రిపబ్లిక్ డే సెలవు ఉంటుంది మాకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వితౌట్ హాలిడే మార్నింగ్ ఎయిట్ టు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఈ రోజు కూడా మేము అదే కష్టపడుతూ సాగుతాం సార్ సో దీని తర్వాత చాలా మంది ఇంత నేను లాస్ట్ ఇయర్ నా బేసికలీ అబౌట్ మై సెల్ఫ్ ఐ ఫ్రమ్ ఢిల్లీ యూనివర్సిటీ ఐ గ్రాడ్యుయేటెడ్ ఫ్రమ్ ఢిల్లీ యూనివర్సిటీ సో లాస్ట్ ఇయర్ నా మాస్టర్స్ అయ్యింది సో అయ్యాక దారిలో నేను వస్తున్నప్పుడు హైదరాబాద్ కానీ చెన్నై గానీ ఎక్కడ చూసినా సరే చాలా ఫేక్ బ్రాంచెస్ అనేవి చాలా పెరిగిపోయినాయి మా రాజమండ్రి రోజ్ మిల్క్ నిలబెట్టింది మేమైతే పేరు వాడుకునేది చాలా మంది అయిపోయారు చాలా మంది ఫేక్ క్వాలిటీలో మా రెప్యూటేషన్ రెప్యుటేషన్ డామేజ్ చేయడం స్టార్ట్ చేశారు సో ఇవన్నీ నేను చూసి ఆల్ ఓవర్ సౌత్ తిరిగాక వచ్చి చూశాక ఓపెన్ ఫర్ ఫ్రాంచైజ్ అనేది లాస్ట్ ఇయర్ లాంచ్ చేశాను సార్ ఎవ్రీబడి ఎనీబడి కెన్ టేక్ ఓపెన్ ఫ్రాంచైజ్ సో ఫ్రాంచైజీ మోడల్ లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసి ఇప్పటికి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది అండ్ విఆర్ స్టిల్ కంటిన్యూ టు ఎక్స్పాండ్ ఫార్టీ ఫైవ్ ప్లస్ ఫ్రాంచైజెస్ ప్లాన్ సౌత్ సో ఇది ఇలా ఉండగా రాజమండ్రి ఊరి పేరు వల్ల ట్రేడ్ మార్క్ రావడం కొంచెం లేట్ అవ్వడం వల్ల మేము సెపరేట్ బ్రాండ్ లో మా ఒరిజినల్ క్వాలిటీ